హాయ్ అండి, welcome to prithichanel. ఈరోజు నేను మన ప్రీతి ఛానల్ వ్యూయర్స్ కోసం ఆరోగ్యానికి వేసవి కాలంలో ఎండదెబ్బ తగలకుండా చలవ చేసే కటోరా గురించి చెప్తున్నానండి. బాగా వేడి చేసినప్పుడు ఈ కటోరాని నీటిలో నానబెట్టుకోవాలి. చూడండి, ఈ కటోరా ఇలా పటికలాగా చిన్న చిన్నగా ఉంటుంది. దీన్ని తీసుకొని మనం కిరాణా షాపులో, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ కటోరాని ముందు రోజు నైట్ ఒక స్పూన్ వరకు ఈ విధంగా రాళ్ళ కింద ఉంటుందండి, కొంచెం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది నాని పొద్దున్నకి మంచు ముద్దలా అవుతుంది. చూడండి, పొద్దున్నకి ఎట్లా అయ్యిందో ఈ విధంగా అవుతుంది. దీన్ని మనం స్పూన్తో తినేసేయడమే, వాటర్తో సహా తీసుకుంటే పొద్దున్నకి మనకి ఒంట్లో ఉన్న వేడంతా కూడా వెంటనే లాగేస్తుందండి. అలానే ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా చెప్తాను. సబ్జాలను కూడా సేమ్ అలానే ఒక స్పూన్ ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఎక్కువ వాటర్లో వేసుకొని బాగా వాటర్ ఎక్కువ సబ్జాలు తక్కువ తాగుతారండి. అలా కాకుండా సబ్జాలు ఎక్కువ వాటర్ తక్కువ తీసుకుంటే కూడా ఒంట్లో ఉన్న వేడంతా కూడా త్వరగా లాగేస్తుంది. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like my channel. Thank you for watching. Thank you.